జై శ్రీరామ్ సోదరులారా, ఈరోజు మనం పేపర్లో, టీవీలలో, మీడియాలో చూస్తున్నటువంటి వార్తలు ఏంది ప్రముఖంగా అంటే, ఆర్టీసీ ధరలు అంటే ఆకాశాన్ని ఎత్తే విధంగా రేట్లు పెంచేశాడు. మరి నిన్న మొన్నటి దాకా హుజురాబాద్లో ఎన్నికలకు రాజేంద్ర మా రాజేంద్ర ఈటల రాజేంద్రను గెలిపించుకోవడానికి మీరు పన్నినటువంటి కుట్రలు ఒక్క అన్ని ఇన్ని కావు, చాలా ఉన్నాయి. కానీ రాజేంద్ర అన్న మాత్రం ఇన్ని అధికార యంత్రాంగము, పైసలు, డబ్బు, మీ ఏ విధమైనటువంటి భయభ్రాంతులకు గురి చేసినా కూడా ఈరోజు అఖండ మెజార్టీతో గెలిచి విజయం సాధించడం జరిగింది. ఆయన ఈరోజు రాష్ట్రం మొత్తం పర్యటన చేస్తున్నారు. ఖచ్చితంగా తెరాసను బొందబెట్టడానికి ఆయన కంకణం కట్టుకున్నారు. అదేవిధంగా మీరు గ్యాస్ సిలిండర్లు, డమ్మీ సిలిండర్లను నెత్తిన పెట్టుకొని ధర పెంచింది కేంద్రం అని చెప్పి మా మీద నిందలు వేశారు. ఈరోజు మీరు చేస్తున్నటువంటి పని ఏంటి? ఆర్టీసీ రేట్లు ఎందుకు పెంచుతున్నారు? దేనికోసం పెంచుతున్నారు? విద్యుత్ రేట్లు కూడా, కరెంటు ఛార్జీలు కూడా పెంచడానికి మీరు సమాయత్తమవుతున్నారు. ఆర్టీసీ ఆస్తులను అమ్మడానికి కూడా మీరు సమాయత్తం చేస్తున్నారు. ఇలాంటి హేయమైన చర్యలు, ఇలాంటి దారుణమైన చర్యలు ప్రభుత్వం యొక్క, ప్రజల యొక్క సొమ్మును మీరు ఈ విధంగా నాశనం చేస్తున్నారు. తెలంగాణ అప్పుల తెలంగాణ అయ్యేటట్టు మీరు తెలంగాణ రాష్ట్రాన్ని అడక తినే రాష్ట్రంగా చేసేటువంటి సందర్భాలు గోచరిస్తున్నాయి మాకు. దయచేసి ఇలాంటి చర్యలను మానుకోండి. ప్రజల